అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో రైస్ కార్డు Ekyc ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది, అవునా కదా? అయితే కన్నా ఈ రైస్ కార్డు Ekyc ప్రాసెస్ అనేది మనకు పోయిన నెల మార్చి నెలలో డేట్ ఇచ్చినాడు, లాస్ట్ డేట్ అని. అది కాకుండా తిరిగి చాలామంది పెండింగ్ ఉన్నారని చెప్పేసి ఏప్రిల్ 30 తారీఖు లాస్ట్ డేట్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఇదే ఫైనల్, ఇంకా డేట్ అయితే మార్చరు. ఇంకా చాలామంది Ekyc ప్రాసెస్ అనేది పెండింగ్ ఉన్నారు. ఎందుకు పెండింగ్ ఉన్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. దీనివల్ల మీకు Ekyc పూర్తి చేసుకుంటే ఎటువంటి లాభాలు ఉంటాయో ఒకసారి వీడియోలో క్లారిటీ చెప్తాను. పెండింగ్ ఉంటే కనుక ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు కూడా అవి కూడా చెప్తాను, ఓకేనా? అయితే కనుక ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే ప్లీజ్ లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే యాక్చువల్గా మనకు ఈ కుటుంబ సభ్యులలో, మీ కుటుంబ సభ్యులలో పిల్లలు కావచ్చు, ఎవరు పెద్దలు కావచ్చు, ఒక్కసారి కూడా బయోమెట్రిక్ వేయకుండా రేషన్ తీసుకోకుండా వాళ్ళ పేర్లు అయితే Ekyc ప్రాసెస్లోకి వచ్చినాయి. చిన్నపిల్లలు కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, ఇట్లా ఒక్కసారి కూడా బయోమెట్రిక్ వేయకుండా రేషన్ తీసుకునే వాళ్ళ పేర్లు అయితే Ekyc ప్రాసెస్లోకి వచ్చినాయి, ఓకేనా? అయితే నాకన్నా ఇప్పటి వరకు 80% ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనకు చాలామంది పెండింగ్ ఉన్నారు. ఎందుకు పెండింగ్ ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు Ekyc ప్రాసెస్ పూర్తి చేస్తేనే మే 1 తారీఖు నుంచి మనకు క్యూఆర్ కోడ్తో కొత్తగా మనకు ఏటీఎం కార్డు సైజుతో ఈ రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ Ekyc పూర్తి చేస్తేనే ఆ రేషన్ కార్డులో మీ పేరు వస్తాయి, లేకుంటే రావు. అర్థమైందా? మీరు రేషన్ పంపిణీ ప్రతి నెల తీసుకోవాలన్నా కూడా ఆ కొత్తగా ఇచ్చినటువంటి కార్డులో పేరు ఉంటేనే మీరు ఎలిజిబుల్, లేకుంటే కాదు. అర్థమైందా? ఇంకోటి, మీరు Ekyc ప్రాసెస్ ఎక్కడ చేయాలంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి డీలర్ దగ్గరికి వెళ్ళారంటే కనుక ఈజీగా మీ ఆధార్ నెంబరు, మీ రేషన్ కార్డు నెంబర్ తీసుకు వెళ్ళారంటే కనుక Ekyc ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయొచ్చు. అది కూడా 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నపిల్లలు అవసరం లేదు. అర్థమైందా? 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నపిల్లలు అవసరం లేదు. 5 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరూ ఈ Ekyc ప్రాసెస్ అనేది వ్యాలిడ్. ఒకవేళ మీ పిల్లలకు బయోమెట్రిక్ పడలేదంటే కనుక ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేయించుకొని వచ్చి మళ్ళీ మీరు చేయడానికి అవకాశం ఉంది, ఇంకా టైం ఉంది. మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేయించుకున్నారంటే వారంలో అప్డేట్ అవుతాయి, వచ్చి మీరు డీలర్ దగ్గర అప్డేట్ చేయొచ్చు. లేదు మాకు అంత టైం లేదంటే కనుక మీ గ్రామ సచివాలయంలోకి వెళ్ళినారంటే కనుక అక్కడ మీ క్లస్టర్ ఎవరైతే కనుక సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నాడో అక్కడికి వెళ్ళి Ekyc అనేది చేయడానికి ఈజీ ప్రాసెస్ ఉంది. ఒకవేళ బయోమెట్రిక్ పడలేదంటే కనుక ఓటీపీ ద్వారా కూడా చేయడానికి అవకాశం ఉంది. ఇంతకన్నా అవకాశం ఉంటే రాదు మళ్ళీ. అర్థమైందా? మనకు ఓటీపీ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు బయోమెట్రిక్ చిన్నపిల్లలు పడని వాళ్ళు ఉంటే కనుక ఓటీపీ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా? ఇంకోటి, స్టూడెంట్ ఉన్నారు, ఎక్కడో వేరే చోట హాస్టల్ కావచ్చు, ఇక్కడ వేరే చోట చదువుకుంటూ ఉంటారు, వాళ్ళు రావడానికి కష్టం.
ఇక్కడ ఏమంటున్నారంటే కనుక మాది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడుందో ఆ సచివాలయానికి వెళ్ళి Ekyc బ్యాన్లా, లేకుంటే మా డీలర్ దగ్గరికి వెళ్ళి బ్యాన్లా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు స్టూడెంట్. మీరు ఎక్కడి నుంచైనా వేయచ్చండి. Ekyc ప్రాసెస్ అనేది మీ దగ్గరలో ఉన్నటువంటి డీలర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీ ఆధార్ నెంబర్, మీ రేషన్ కార్డు నెంబర్ తీసుకువెళ్ళినారంటే Ekyc అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు సచివాలయంలో వీఆర్ఓ ఉన్నారంటే వీఆర్ఓ దగ్గరకైనా Ekyc ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు Ekyc ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు Thallikki Vandanam పథకం ఉంది, అమ్మఒడి. రేపొద్దున రేషన్ కార్డులో ఉంటేనే మీకు ఎలిజిబుల్, లేకుంటే కాదు, అవునా కదా? రేషన్ తీసుకోవాలన్నా, మీకు రేషన్ బియ్యం తీసుకోవాలన్నా రేషన్ కార్డులో ఉంటేనే మీకు ఈ రేషన్ బియ్యం అనేది పంపిణీ చేయడానికి వీలుంటుంది. అర్థమైందా? కాబట్టి మనకు పెద్దగా టైం లేదు. ఓటీపీ ఆప్షన్ కూడా ఉంది. రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళొచ్చు, లేకుంటే వీఆర్ఓ దగ్గరికైనా వెళ్ళొచ్చు. ఎక్కడే కానీ వెళ్ళి మీరు Ekyc ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ డేట్ పొడిగిస్తాడనేది మీరు అనుకోవద్దు. డేట్ అనేది ఇదే లాస్ట్, ఏప్రిల్ 30 తారీఖు లాస్ట్ డేట్, ఇంకా అయిపోయా. అర్థమైందా? ఒకవేళ మీరు Ekyc ప్రాసెస్లో మిస్ అయినారనుకో, ఒకవేళ మిస్ అయితేనే కన్నా మీరు మళ్ళీ పిల్లల్ని యాడ్ చేసుకోవాలంటేనే కన్నా చాలా కష్టం. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకురావాలి, ఫ్యామిలీలో అందరూ Aadhar card తీసుకురావాలి, మిమ్మల్ని మళ్ళీ సైట్ ఓపెన్ కావాలి, Rice card సైట్ ఓపెన్ కావాలి, మెంబర్ యాడ్షన్ పెట్టాలి, ప్రాసెస్ అంతా తలకాయ నొప్పి, అవునా కదా? ఇటువంటి అన్ని ప్రాబ్లం లేకుండా ఈ నెల 30 తారీఖు లోపల ఖచ్చితంగా Ekyc ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటేనే కన్నా ఆ రేషన్ కార్డులో కలెక్టర్ కానివ్వండి, జాయింట్ కలెక్టర్ కానివ్వండి, ఆర్డీఓ కానివ్వండి, అర్జీ పెట్టుకోండి. పలానా వ్యక్తి పలానా కుటుంబం, మా కుటుంబ సభ్యుల్లో ఈ వ్యక్తి చనిపోయినాడు, ఇతనికి సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ అని సబ్మిట్ చేసి డిలీట్ చేయించుకోవడం మంచిది. అర్థమైందా? కాబట్టి ఎవరైనా చనిపోయిన వ్యక్తి ఉంటేనే కన్నా డిలీట్ చేయించుకోవడానికి ఆప్షన్ ఉంది కాబట్టి వాళ్ళు డిలీట్ చేస్తామంటున్నారు కాబట్టి డిలీట్ అయితే చేయించుకోండి. ఇది మనకు పెద్దగా టైం అయితే లేదు. ఏప్రిల్ 30 తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి దాని తర్వాత కొత్తగా మనకు క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డులు ఇస్తారు కాబట్టి ఈ Ekyc ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.